JEEVA VAKYAM, the word of life.
అందరి హృదయం ఒకే విధంగా చేశాడు. కానీ ఈ ప్రశ్నకు సమాధానం మీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి వచ్చేది ఏంటంటే, మన అందరి హృదయాలు ఒకలాగా ఉంటాయా? అయ్యా ఉంటాయా? ఉండవండి. అందరి హృదయాలు ఒకలాగా దేవుడు చేస్తే ఇప్పుడు అందరి హృదయాలు వేరు వేరు అయిపోయినాయి. ఈ వేరు వేరు అయిపోయిన హృదయాలను మరలా ఒకేలాగా చేయడానికి యేసయ్య భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా! ఆదామవ్వ దేవుని మాట వినకుండా దేవుడు వద్దన్న పని చేసి తినవద్దన్న పన్ను తినటం వలన వాళ్ళు ఏమైపోయారంటే వారి హృదయాలను పాడు చేసేసుకున్నారు. ప్రియులారా, వారి హృదయము దేవుని వైపు చూడట్ల, అన్నిటి వైపు చూస్తుంది. దేవుడు తప్ప అన్నీ చూస్తున్నారు, దేవుడు తప్ప అన్నిటినీ ఆశిస్తున్నారు, అన్నిటినీ అబ్జర్వేషన్లోకి తీసుకొచ్చుకుంటున్నారు. దేవుడు ఏం చేస్తున్నాడంటే పైనుండి నరుల హృదయాలను పరిశీలిస్తున్నాడు. భూమి మీద యథార్థవంతులైన హృదయం గలవారు ఎవరైనా కలరేమోనని ఎక్కడి నుంచి పరిశీలిస్తున్నాడు ఆయన? ఆకాశము నుండి ప్రతి నరునిని పరిశీలిస్తున్నాడు. పరిశీలిస్తూ పరిశీలిస్తూ వినండి వినండి వినండి, పరిశీలిస్తూ పరిశీలిస్తూ ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన అనుకున్నట్టుగా నేను ఏక హృదయంలోకి రావాలని ఆశ కలిగిన వాళ్ళందరూ ఒక దగ్గరికి తెస్తున్నాడు. పాయింట్ అర్థమైందా అమ్మా? పాయింట్ అర్థమైందా? పరలోకం నుండి దేవుడు కిందకు చూస్తున్నాడు. ఎందుకోసం అంటే ఏక హృదయం గలవారిగా అందరినీ చేశాడు. చేసిన మనిషి ఏమైపోయాడు? పాపములో పడి వేరు వేరు హృదయాల్లాగా అయిపోయారు. ఇప్పుడు ఈ వేరు వేరు హృదయాల్లాగా అయిపోయిన వాళ్ళందరూ కూడా దేవుని వైపు ఆయన చెప్పిన మాట విని నేను యేసయ్య అన్నట్టుగా ఉండాలని ఆయన అనుకున్నట్టుగా తన హృదయాన్ని ఉంచుకోవడానికి ప్రయత్నించే వారందరినీ ఒకే దగ్గరికి తీసుకురావడానికి ప్రభువారు పనిచేస్తూ ఉన్నాడు. అందుకని ఆయన లోకానికి వచ్చాడు, మన కొరకు రక్తం కార్చాడు, మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన అనుకున్నట్టుగా ఎవరు హృదయం ఉండటానికి ఇష్టపడుతుందో వాళ్ళందరిని ఒక దగ్గరికి తెస్తున్నాడు. అలాగే మనం అందరం ఇక్కడ కూడుకున్నాం. హల్లెలూయా. ఊరికినే రాలా. ఈ వచ్చిన వాళ్ళలోనే ఇప్పుడు నేను అంటాను, వాక్యం దేవుడు మాట్లాడుతుంటే నాయన అలా ఉండాలని మనం అనుకుంటున్నాం లేదా? అనుకున్నాం లేదా? అలా అనుకున్న వాళ్ళు ఒక దగ్గర తీసుకొచ్చి అలా ఉండటానికి ఆటంక కారణంగా ఉన్నాయని తీసేసి ఆయన అనుకున్నట్టుగా మన హృదయాలను మార్చుకుంటున్నాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? మార్చుకుంటూ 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 ఒకానొక సమయం వస్తుంది, అందరూ ఒకే మనిషిలాగా ఉంటారు, అందరూ ఒకటే మాట మాట్లాడతారు, అందరూ ఒకే ఆలోచన కలిగి ఉంటారు, అందరూ యేసులాగా అయిపోతారు. హల్లెలూయా. ఎందుకంటే అందరి హృదయములను యేసే ఎలా చేశాడు? ఒకటేలాగా చేశాడు. కాబట్టి ఒకటేలాగా ఉండేటట్టుగా ఆయన మరలా మనల్ని మార్చుకుంటున్నాడు. ఇది నువ్వు అవునన్నా కాదన్నా ఇది నిజం, అవునా కదా? వాక్యం చెప్పిందంటే అది నిజం, 100% జరుగుతుంది.
నీ హృదయం నా హృదయం అయితే దేవుడు అంటున్నాడు, నిన్ను నన్ను మనల్ని అందరినీ ఏక హృదయం గలవారుగా చేయాలంటే నీకు ఆశ ఉండాలి. ఏముండాలండి? ఆశ ఉండాలి. నా హృదయాన్ని, నా పక్కనున్న విశ్వాస హృదయాన్ని ఏకరీతిగా చేసావు అన్నావు కదయ్యా, మరి నేను ప్రార్థన చేస్తుంటే ఆమె ఏంటి అటు చూస్తుంది, ప్రార్థన చేయమంటే అటు వెళ్ళిపోతుంది ఏంటి, వాక్యం చెప్తుంటే ఇటు చూస్తున్నాడు ఏంటి, దేవుని సన్నిధిలో గడపమంటే నిద్రపోతున్నాడు ఏంటి? ప్రభువా, మా అందరి హృదయాలు ఏకరీతిగా చేసినప్పుడు మాలో ఏకత్వానికి ఆటంక కారణంగా ఉన్నాయి, నువ్వు తీసేయమని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి. ఏ సంఘం అయితే ఏక మనసుతో ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ దేవుని సన్నిధిలో నడుతుందో ఆ సంఘం మీదకి దేవుడు దిగి వస్తాడు. హల్లెలూయా. మనందరి పని అదే. వినండి వినండి, మన సంఘంలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, మనతో పాటు ప్రతి సంఘంలో ఉన్న వాళ్ళు కలవాలి. వారితో మనం కలవాలి, మనతో వాళ్ళు కలవాలి. అంటే మన హృదయం అన్నీ ఒక దగ్గరికే వేరు వేరుగా ఉన్న ఏ అయితే ఉన్నాయో దేవుడు చెప్తాడు, అవన్నీ తీసి అవతల పడేయాలి. అప్పుడు మన హృదయములన్నీ ఒకటైపోతాయి. ఆ పని ఈ తరములో దైవజనుడు ఓఫీరు గారి ద్వారా దేవుడు చేస్తున్నాడు. బాబు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు, దేవుని స్తుతిస్తున్నావు, దేవుని కొరకు పని చేస్తున్నావు, సువార్త ప్రకటన చేస్తున్నావు, కానీ వాక్య వ్యతిరేకమైన బోధలు నీ యందున్నాయి, అవి తీసి పడేయి. లేకపోతే నీకు నాకు ఏక హృదయము రాదు, రాదు. రండి, మనం అందరం ఏక హృదయం గలవారు కావడానికి మన సంఘాలలో ఉన్న అబద్ధ బోధలు, అసత్య సిద్ధాంతాలు, వాక్య వ్యతిరేక బోధలు తీసి పడేయాల. అప్పుడు మన హృదయాలన్నీ మన ఏకత్వంలోకి వచ్చేస్తాయి. అప్పుడు దేవుని ఆత్మకార్యం ప్రబలంగా జరుగుతుంది, పరిశుద్ధాత్మ కుమ్మరింపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బయట సంఘాలన్నింటిలో లేదా మనమందరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడాలన్నా, లేకపోతే మన సంఘంలోని కన్నా పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడినట్లుగా రావాలన్నా మన హృదయాలన్నీ ఎలా రావాలి? ఏకత్వంలో ఉన్న వారితోనే యేసయ్య సహవాసం చేశాడు ఏదేను తోటలో. ఆదామవ్వతో సహవాసం చేశాడా లేదా? చేశాడా లేదా? వారు దారి తప్పిన తర్వాత వదిలి దూరంగా వెళ్ళిపోయాడు. ఏకత్వంలోనికి మీరు నేను మనం అందరి హృదయాలు వస్తే మన దగ్గరికి దేవుడు వచ్చేస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరుగుతుంది. మనమందరం భగ్గుమని మండుతాం. ఒక్కొక్కరు ఒక్కొక్క బలమైన కార్యాలు జరిగించడానికి ముందుకెళ్ళిపోతాం. ఏమో ఎవరికి తెలుసు మన సంఘంలో నుండి ఎంతెంత బలమైన సేవకులు లెగుతారో, సువార్తికులు లెగుతారో, పరిచారకులు లెగుతారో, మన సంఘం నుండి గొప్ప గొప్ప కార్యాలు చేశారు లెగుతారు. ఎవరికి అది ఆయనకే తెలియను. సేవకుడిగా చెప్తున్నప్పుడు సేవకుని హృదయంతో మీ హృదయాన్ని ఏకీభవింపజేయండి. అందరం కలిసి ఆయన వైపు తిప్పుదాం. ఆయన అనుకున్నట్టుగా మన హృదయాలను మలుచుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.